హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే 7:30కి వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా మేము లేచింది కూడా 7:30కే. ఇదిగోండి, ఇంకా టీ అయితే పెట్టుకున్నాను లేవగానే. ఇంకా నైట్ చేసిన చపాతీ ఉంటే చాయ్లో అయితే వేసుకొని తింటున్నాం అనమాట. మాకైతే అలవాటు ఉందండి, మీ అందరికీ అలవాటు ఉందా లేదో చెప్పండి. ఇంకా వంట అయితే చేయలేదు ఈరోజు. ఇదిగోండి, 9:45 అయితే అవుతుంది. బట్టలు అయితే 3 సార్లు వేసినా కూడా సరిపోతాయా లేదా అనిపిస్తుంది, అన్ని బట్టలు అనమాట. ఒకసారి అయితే వేసాను వాషింగ్ మిషన్లో. ఇంకా మా వారికి అయితే బాక్స్ అయితే ఈరోజు ఓన్లీ రైస్ మాత్రం పెట్టానండి. ఇంకా కర్రీ అయితే బయట కొనుక్కుంటాను అన్నారనమాట. ఇంకా సండే వచ్చిందంటేనే కదండి నాకు ఒక్క 1 వీక్ ఒక రోజు, అది కూడా అసలు వీలు ఉండదు, ఎప్పుడో ఒకసారి మాత్రమే వీలు ఉంటుంది అనమాట. లేదంటే సండే కూడా షాప్కి వెళ్ళాలి కదా. ఇంకా అలా అందుకని మా వారు వంట ఏం చేయకు పడుకో అంటారు, కానీ నేనే లేసి అన్నం అయితే వండి బాక్స్ పెట్టాను అనమాట. ఇంకా కర్రీ అయితే బయట కొనుక్కోమని చెప్పేసి. ఇదిగోండి, ఇదైతే ఎప్పుడో కుట్టుకున్న బ్లౌజు, ఆ రోజు వేసుకున్నాను కదా. ఇంకా దానికైతే హ్యాంగింగ్స్ అయితే కుట్టుకోలేదని నిన్నైతే కుట్టుకున్నాను అనమాట. ఇలా ఎలా ఉన్నాయో చెప్పండి. నెట్ క్లాత్ని కుట్టుకున్నాను. అండ్ ఇదిగోండి, బ్లౌజులు అయితే కట్ చేయాలి ఈరోజు, తెచ్చి పెట్టుకున్నాను కానీ ఇంకా టైం మరి సెట్ అవుతుందా లేదా చూడాలి. బ్లౌజులు అన్నీ కూడా తెచ్చి పెట్టాను. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను సెకండ్ టైము. ఫస్ట్ ఒకసారి వేసాను కదా, అవి అయితే పక్కన పెట్టేసి మళ్ళీ సెకండ్ టైం వేసాను. ఇంకొకసారి కూడా వేసుకోవాలి, కానీ ఫస్ట్ అయితే 2 సార్లు వేసేసి బట్టలు అయితే పైన అయితే ఆరేసి రావాలి. ఎందుకంటే చాలా బట్టలు ఉన్నాయి కదా. ఇంకా పైన వేస్తే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఆరిపోతాయి అని చెప్పేసి. ఇంకా ఆ లోపు అయితే నేను ఇదిగోండి తలకైతే ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే సండే ఖచ్చితంగా నేను తలస్నానం చేసేదాన్ని, కానీ ఈ మధ్యలో అయితే తలస్నానము సండే రోజు ఎక్కువ చేయట్లేదు. ఎందుకంటే నాకు ఫుల్ హెడేక్ వస్తుంది, దానివల్ల తలస్నానం చేస్తే ఇంకా విపరీతంగా పెరిగిపోతుంది అనమాట. ఇంకా అనుకున్నాను ఫస్ట్ మార్నింగ్ అంటే నిన్న నైట్ ఒకవేళ ఆయిల్ పెట్టుకుంటే ఈరోజు మార్నింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇక కుదరలేదు కదా, నైట్ పెట్టుకోలేదు, మర్చిపోయాను. ఇంకా మార్నింగ్ అయితే ఇప్పుడైతే నేను తలకైతే ఆయిల్ పెట్టుకుంటున్నాను, ఫుల్గా పోసేస్తున్నాను. అయినా కూడా నా హెడేక్ అయితే తగ్గట్లేదండి. ఈ మధ్యలో తలకి ఎప్పటికీ ఆయిల్ పెట్టుకొని ఉంటున్నాను, లేదంటే మా వారు తిడుతున్నారు అనమాట, తలకు ఆయిల్ పెట్టుకోవట్లేదు అందుకే హెడేక్ వస్తుంది అని చెప్పేసి. ఇంకా అందుకని ఇంకా నేను పెట్టుకోకపోయినా మా వారైనా కూడా తలపైన ఇలా పోసేసి బాగా రుద్దుతారనమాట. చాలా బాగా నాకు చేస్తారు మా హస్బెండ్ అయితే. ఒక ఏమంటారు, ఒక తల్లిలాగా అనుకోండి. ఇంకా అలా నన్ను ప్రతిదానికి కేర్ అయితే బాగా తీసుకుంటారు. తలకు ఆయిల్ కూడా పెడుతూ ఉంటారు. కానీ నేను అలాంటి వీడియోస్ అయితే ఏం షూట్ చేయనులేండి, బాగుండదని చెప్పేసి. ప్రతి ఒక్కరు చేస్తారండి, నాకు సంబంధించింది ఏదైనా కూడా చేస్తూ ఉంటారు. నేను ఇది చేయను అది చేయను అని చెప్పేసి ఎప్పుడూ అన్నారనమాట. ఒక అమ్మాయి ఏదైతే చేస్తారో అలా ప్రతి ఒక్కటి నాకు చేస్తూ ఉంటారనమాట.
ఇంకా ఆయిల్ నైటే పెడతా అన్నారు, కానీ నేనే వద్దన్నాను, మార్నింగ్ పెట్టుకుంటానులే అన్నాను. ఇంకా అందుకని తర్వాత నేను మర్చిపోయాను పెట్టుకుందాం అనుకుని కూడా. ఇంక ఇప్పుడైతే ఆయిల్ అయితే ఫుల్గా పెట్టేస్తున్నాను. చలి అయితే ఫుల్గా ఉందండి, చలి అయితే అస్సలు తగ్గట్లేదు, స్వెటర్ అయితే అస్సలు తీయట్లేదు. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి అయితే దాదాపు 10:30 11 వస్తుంది. నేనైతే ఇంకా కర్రీ కూడా చేయలేదు. మార్నింగ్ పిల్లలైతే బయట నుండి టిఫిన్ తెచ్చుకొని తిన్నారు. ఇంకా అందుకని కొంచెం లేట్గానే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అంటే పిల్లలు చపాతి తిన్నారు, ప్లస్ మళ్ళీ టిఫిన్ తెచ్చుకొని బోండాలు తెచ్చుకొని తిన్నారు. నేను మా వారేమో ఇంకా టీలో తిన్నాం కదా చపాతి, ఇంకా కొంచెం సేపు వరకు మేము ఆకలికి ఉండగలుగుతాం అనమాట. అందుకనే ఇంకా కర్రీ అయితే ఏం చేయలేదు, ఇంకా చెయ్యాలి. ఫ్రెష్ అప్ అయిన తర్వాత చేయాలా లేదా ముందే చేసి పెట్టాలో చూస్తాను. ఇప్పుడైతే ఆయిల్ చూడండి మళ్ళీ ఇంకొంచెం పైన పోసుకున్నాను. ఇలా ఎంత పోసుకున్నా కూడా నా హెడ్ ఎక్ అనేది అస్సలు తగ్గట్లేదండి. ఇంకా మైగ్రేన్ కదా, అస్సలు తగ్గదు. ఇంకా తలకి నూనె పెట్టేసుకొని ఇంకా జుట్టు అయితే ముడేసుకొని అయితే ఇదిగోండి సింక్లో ఉన్న గిన్నెలు కూడా కడగలేదండి. ఇంకా సండే వస్తే షాప్కి వెళ్ళకపోతే నిజంగా ఆ రోజు ఎందుకో బద్ధకంగా అనిపిస్తుందండి. అంటే రోజంతా చేసి చేసి ఒక రోజు ఎలా కూర్చున్నాము అంటే ఇంకా అలానే కూర్చోబుద్ధి అయిద్ది, అస్సలు పనే చేయబుద్ధి కదండి. ఇంకా ఈ లైనింగ్ అయితే ఒకటి లేదనమాట కలరు, ఇంకా అందుకని ఇప్పుడు తెప్పించాను. ఇంకా అదైతే వాటర్లో అయితే పిండేసి చిన్నైతే ఆరేయమని చెప్పేసి అంటున్నాను. ఆ లోపు అయితే ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటాను. బట్టలు కూడా అవుతున్నాయి, ప్లస్ వంట గిన్నెలు ఇవన్నీ కూడా సింక్లో నిండిపోయి ఉన్నాయి అనమాట. అవన్నీ కూడా నీట్గా తోమేసుకుంటాను ఫస్ట్. అవి కూడా నేను సర్దుకోలేదు, రాత్రి గిన్నెలు ఉంటాయి కదా టబ్బులో అయితే అవన్నీ సర్దుకొని ఇవన్నీ గిన్నెలు కడిగేసుకొని దాంట్లో వేసుకొని ఇంకా కర్రీ అయితే చేయాలండి. ఈరోజు ఏం కర్రీ చేయాలో ఏమో అర్థం కావట్లేదు. నైట్ ఎలాగో నాన్ వెజ్ ఉంటుంది కదా, ఒక్క పూటకి మధ్యాహ్నానికి ఏదన్నా ఒకటి చేద్దామని ఇంకా చేస్తున్నాను. ఫస్ట్ అయితే గిన్నెలన్నీ కడిగేస్తున్నానండి. నేనైతే పని అయితే అస్సలు కాలేదనిపించింది నాకైతే. ఇంకా సండే రోజు వారం రోజుల పనంతా ఏవైతే పెండింగ్ పనులు ఉంటాయో అవన్నీ చేసుకుంటాను. కానీ ఇంకా నేను సండే వచ్చింది కదా అని చెప్పేసి కొంచెం ఈ రోజు అయితే బాగా లేటుగా లేచాను అనమాట. లేటుగా లేవడం ఒకటి, అసలు చూసారు కదా ఈ టైం అయినా నేను సింక్లో ఉన్న గిన్నెలు కూడా కడగలేదు. ఎందుకంటే కొంచెం స్టోరేజ్ కూడా ఫుల్ అయిపోయిందండి నా ఫోన్లో. ఆ స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్ల ఏం చేశానంటే మా వారు వెళ్ళిపోగానే ఫస్ట్ కొన్ని వీడియోస్ టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసి షెడ్యూల్ చేసి పెట్టుకున్నాను. 2 రోజులకి ఒక 2-3 వీడియోస్ అయితే షెడ్యూల్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే స్టోరేజ్ ఫుల్ అయిపోయి నాకు ఎడిటింగ్ చేయడానికి అసలు టైం అనేది ఉండట్లేదు అనమాట. ఇంకా టైం లేక స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది.
ఇంకా స్టోరేజ్ ఫుల్ అయిపోతే నేను వ్లాగ్స్ తీసుకోవడానికి నాకు అసలు స్పేస్ అనేది ఉండట్లేదు ఫోన్లో. అందుకనే ఫస్ట్ ఎడిటింగ్లో కూర్చొని ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఆ లోపు అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అవుతా ఉన్నాయి కదా. ఇంకా మళ్ళీ మేము ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకొకసారి వేయాలి. ఇప్పుడు 2 సార్లు వేసాను కదా, 2 సార్లు వేయగా ఇంక కొన్ని మిగిలినాయి బట్టలు. ఆ మిగిలిన బట్టలు ప్లస్ మేము ముగ్గురు స్నానం చేసిన తర్వాత ఉండే బట్టలు మళ్ళీ ఒకసారి అయితే వేయాలన్నమాట. మొత్తానికి 3 రోజులు వేయనందుకు 3 రోజులు ఒకటేసారి వేసేసేయాలి. ఇంకా చెప్పాను కదా మాకు బాల్కనీలో పెట్టట్లేదు కదా, మేము వాషింగ్ మిషన్ లోపల హాల్లో పెట్టాం కాబట్టి కనెక్షన్ అనేది అక్కడికి ఇక్కడికి ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇంకా పైపులు పెట్టడం అది ఇది రిస్క్ అయిపోతుంది. ఇంకా దానివల్ల రోజు పైపులు పెట్టి తీయడం అది ఇది అంత ఇబ్బంది అనిపించి ఇంకా నేను ఇక్కడ పెట్టేశామన్నమాట. అంటే డైలీ వేయకుండా ఇలా ఒక 2 రోజులకు ఒకసారి వేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకొక ట్రిప్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట, అన్నీ అయిపోయినాయి. 2 ట్రిప్పులు వేసాను కదా, ఇప్పుడు వేస్తున్నాను కానీ ఇంకా ఆన్ చేయను. ఇప్పుడు ఫస్ట్ కొన్ని ఉన్నాయి కదా, అవైతే మరి ఎక్కువ అవుతాయా లేదా చూసి ఆగుతానని చెప్పేసి కొన్ని ఉంటే వేస్తున్నాను. మేము ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఆ బట్టలు కూడా వేసేసి ఇది ఆన్ చేస్తాను. ఇప్పుడైతే దాంట్లో వేసేస్తున్నాను, ఎందుకంటే హాల్ అంతా క్లీన్ చేసుకుందామని. హాల్లో బట్టలన్నీ వేసాను కదండి, ఇంకా అవన్నీ దాంట్లో పెట్టేసి ఈ ఆరేసే బట్టలన్నీ ఆరేయమని చెప్పాలి పిల్లల్ని పైనకి వెళ్ళి. నేనైతే వెళ్ళలేను, ఎందుకంటే ఫ్రెష్ అప్ అవ్వలేదు కాబట్టి నాకు వెళ్ళాలని లేదు పైనకి. ఇంకా ఇవైతే దాంట్లో వేసి పెడతాను, ఇంకా ఆన్ చేయను ఇప్పుడు. చాలా ఉన్నాయి బట్టలు అయితే. ఎందుకంటే ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను నేనైతే. ఊడ్చేసి తర్వాత మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా బయట కూడా క్లీన్ చేసేసుకోవాలి. సాటర్డే రోజు అయితే క్లీన్ చేయలేదు కదండి. సాటర్డే రోజు కొంచెం నీరసంగా అనిపించి హెడేక్ వచ్చి ఇంకా క్లీన్ చేసుకోలేదు, బయట కూడా ముగ్గు వేసుకోలేదు. ఇప్పుడైతే ఇదిగోండి బయట కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ గడప అనేది కడిగి మళ్ళీ ముగ్గు పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే అక్కడ ఉన్న డస్ట్ అంతా పోవడం కోసం అయితే నీట్గా తుడిచేసాను అనమాట. ఇంకా డైలీ ముగ్గులు పెట్టుకోవాలని నాకు చాలా ఉంటుందండి, కానీ ఇంకా ముగ్గులు పెట్టుకోవాలంటే అన్నీ మర్చిపోయాను అనమాట. ఇదిగోండి ఈరోజు మళ్ళీ ఈ ముగ్గు అయితే వేసాను, ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడైతే వంట అయితే చేయాలండి. ఇదిగోండి వంట అంటే రైస్ ఆల్రెడీ పెట్టేశాను కదా, అయితే ఫ్రిడ్జ్లో చూస్తే కూరగాయలు ఉన్నాయి కానీ 2 పూటలకు వండితే మళ్ళీ సాయంత్రం ఎలాగో వేరే కర్రీ చేయాల్సి వస్తుంది, ఎందుకులే అని చెప్పేసి ఒకటే ఒక మెంతం కట్ట ఉందనమాట. ఆ మెంతం కట్ట నేను పెసరపప్పులో వేద్దామని చెప్పేసి తెచ్చాను. ఆ మెంతం కట్ట కూడా ఒకటి 20 రూపీస్ అనమాట.
అయితే ఏం చేశానంటే పెసరపప్పుకు బదులు ఇలా శనగపప్పుతో చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి చేస్తున్నాను ఫస్ట్ టైం ఇలా. ఇదైతే అయితే ఎప్పుడైనా కూడా నేను వెరైటీ కర్రీలు ఏదన్నా ట్రై చేశాను అనుకోండి, మా వారైతే అస్సలు తినరు. నీ కర్రీలు వద్దమ్మా అని అంటారు అనమాట డైరెక్ట్గా నవ్వుకుంటూ, నీ వెరైటీస్ నువ్వే తిను అంటారనమాట. అంటే తనకి రోజు చేసేటివే తప్ప వేరే కొత్తగా ఏమైనా ట్రై చేస్తే అస్సలు తినరనమాట. ఇప్పుడే కాదు, ఫస్ట్ నుండి కూడా అంతే. మా పిల్లలకి అలా కాదు, మా పిల్లలకేమో వెరైటీ వెరైటీ కావాలంటారనమాట. ఇంక ఇప్పుడు ఎలాగో మా వారు తినరు కదా, అందుకని ఇక ఇలా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా టైం చూసారా ఎంత అవుతుందో, 12 అవుతుంది. ఇప్పుడు వంట చేస్తా, అంటే ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. ఇక 2 సార్లు వేసిన బట్టలు అయితే ఇదిగోండి ఇక్కడ కుర్చీలో ఒకసారి వేసినాయి, ఇక్కడ మొత్తం ఉన్నాయి కదా, ఇవైతే పైనకి వెళ్ళి ఆరేస్తామంటున్నాను పిల్లల్ని. ఆ లోపు అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోతాను. ఇదిగోండి కర్రీ అయితే ఆల్మోస్ట్ ఇంకా తాలింపు పైన పెట్టేశాను. పసుపు వేసేసి ఇప్పుడు ఈ నానబెట్టిన శనగపప్పు అయితే వేస్తున్నాను. పచ్చి శనగపప్పు అంటారు, ప్లస్ శనగపప్పు కూడా అంటారు కదా, ఇంక ఇదైతే వేస్తున్నాను. శనగపప్పు ప్లేస్లో ఏమంటారు పెసరపప్పు వేస్తే ఇంకా పెసరపప్పు వేసుకుంటారు ఎక్కువగా, మెంతం పెసరపప్పు. నేను ఈరోజు అయితే పచ్చిశనగపప్పు ప్లస్ మెంతం అయితే వేస్తే వండుతున్నాను అనమాట. కొంచెమే వేసాను చూడండి, ఎందుకంటే మా ముగ్గురికే కదా ఒకటే పూటకి, అందుకని ఒక టమాటా, కొంచెం శనగపప్పు, ఒక కట్ట మెంతాకు వేసేసి వండుతున్నాను అనమాట. ఇప్పుడైతే మెంతాకు కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసేసి తర్వాత కారం, ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్ వేసేసి ఇంకా కొంచెం వాటర్ వేసేసి ఈ పప్పు ఉడికేంత వాటర్ పోసి కుక్కర్కి అయితే మూత పెట్టేస్తాను. పిల్లలు అయితే పైనకి వెళ్ళారు బట్టలు ఆరేయడానికి, ఆలోపు నేను ఫ్రెష్ అప్ అయిపోతాను. ఇదిగోండి పిల్లలు అయితే పైనకి వెళ్ళి బట్టలు అయితే ఆరేయడానికి వెళ్ళారు. నేనైతే చాలా రోజులైందండి, దాదాపు ఒక 2 months 3 months అవుతుంది పైనకి వెళ్ళక. బట్టలు కూడా పైన ఏమి ఆరేయట్లేదు ఎక్కువ నేను, ఎందుకంటే డైలీ ఇంతకుముందు డైలీ వేసాను కదా, డైలీ వేసినా నాకు కిందనే సరిపోతాయి అనమాట వేసుకోవడానికి బాల్కనీలో. అందుకని ఒక 2 రోజులు 3 రోజులు బట్టలు ఒకసారి వేసామనుకోండి పైన వీలవుతుంది. ఇంకా సండే సండే వేసాను అనుకోండి ఎక్కువ మటుకు పిల్లల్నే వెళ్ళి ఆరేస్తామంటాను. పైనకి వెళ్ళి 3 ఫ్లోర్లు ఎక్కాలి, నేను ఇక ఎక్కలేను, అందుకని పైనకి వెళ్ళి పిల్లల్ని ఆరేస్తామంటే వాళ్ళే ఆరేసేస్తారనమాట. ఇంకా ఈరోజు అయితే వాళ్ళు ఫోన్ తీసుకొని వెళ్ళారు, వీడియో షూట్ చేశారనమాట, అందుకే మీకు చూపిస్తున్నాను నేను. మా చిన్నోడు అంటున్నాడు మమ్మీయే ఉన్నాయి రా అని చెప్పేసి, నేనైతే వాయిస్ అయితే పెట్టలేదు, అది బయట సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి అది ఆఫ్ చేశాను అనమాట. ఇంకా మా పిల్లలు కూడా నాకు ఓన్లీ ఇలా బట్టలు ఆరేయడానికి అది దీనికి మాత్రమే హెల్ప్ అవుతూ ఉంటారు అనమాట, హెల్ప్ చేస్తూ ఉంటారు. లేదంటే మా వారు తిట్టేస్తారనమాట, మమ్మీకి హెల్ప్ చేయండి అని చెప్పేసి.
1:30 అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను తింటున్న అన్నము. లేదంటే ఈరోజైతే పచ్చి శనగపప్పు ప్లస్ మెంతాకు టమాటా వేసి అయితే కర్రీ అయితే చేశాను.
ఈ టైం అయింది ఇంట్లో పని అయ్యి తినేసరికి 1:30 అవుతుంది. ఇంకా బ్లౌజులు అయితే కటింగ్ అయితే మొదలు పెట్టలేదు, స్టార్ట్ చేయాలి.
ఇప్పుడు టైం వచ్చేసి చూసారు కదా, 5 అవుతుంది. నేనైతే 3కి లైవ్ పెట్టాను కదా, ఇంకా లైవ్ 4:30కి అయిపోయింది. 4:30కి లైవ్ అయిపోయిన తర్వాత ఇంకో హాఫ్ అన్ అవర్లో ఇంకొక 2 బ్లౌజులు మెయిన్ క్లాత్ కట్ చేసేది ఉండే, అది లైవ్లో పెట్టలేదు అనమాట. తర్వాత లైవ్ ఆఫ్ చేసిన తర్వాత అవి కట్ చేసుకొని ఇప్పుడు 5 అవుతుంది. ఇదిగోండి, ఫ్రిడ్జ్లో నుండి అయితే పాలు తీసి టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా చలికాలం వస్తే 2 సార్లు కదండి, ఇంకొకసారి కూడా ఎక్కువ తాగాలనిపిస్తుంది టీ అయితే వేడి వేడిగా. ఇప్పుడైతే నా ఒక్కదానికనే చాయ్ పెట్టేశాను. ఇంకా ఈ చాయ్ మరిగే లోపు అయితే బట్టలు అయితే మడత పెట్టాలి, మరి చూడాలి. ఫస్ట్ అయితే చాయ్ అయితే పెట్టేస్తున్నానండి. ఇది కూడా టీ అయితే అయిపోయిన తర్వాత ఇంకా నాకు కూడా కావాలి మమ్మీ అన్నాడు చిన్నోడు. ఇంకా అందుకని ఒక్కదానికి పెట్టుకున్నాను, కానీ ఇంకా దాంట్లోనే హాఫ్ హాఫ్ ఇద్దరం చేసుకొని తాగుతున్నాము. ఇప్పుడు మొత్తానికైతే టీ తాగుతున్నానండి వేడి వేడిగా. టీ తాగితే కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది ఎందుకో టీ అలవాటు ఉన్న వాళ్ళకి మాత్రం. ఇంకా టీ తాగిన తర్వాత ఇంకా బట్టలు అయితే పైనుండి తీసుకొచ్చారు. అప్పటికి 5:30 అవుతుంది. ఇంకా అప్పటికే చల్లబడిపోయాను అనమాట. అంటే ఆరిపోయి కూడా చల్లబడిపోయాయి. నేను కూడా మర్చిపోయాను. పైన వేస్తే ఇదే బాధ అండి, మర్చిపోతాను, గుర్తుండవు అనమాట బట్టలు ఆరేసిన విషయము. ఇంకా అందుకని పిల్లలకి గుర్తు చేసి మరీ వెళ్ళి తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. 5:30 అవుతున్నాయి. ఇదిగోండి ఆరినాయి, కానీ మళ్ళీ పచ్చిగా అయిపోయినాయి అనమాట. అంటే చల్లగా ఉన్నది కదండి బయట, ఇంకా 5 అయిందంటే పొద్దు పోయినట్టే కదా, చల్లగా అయిపోయినాయి అనమాట. ఇంకా వాటిని మళ్ళీ చల్లగా ఉన్నటిని ఫోల్డ్ చేసి పెడితే బాగుండే స్మెల్ వస్తాయి. అందుకని నేను కొంచెం పచ్చిగా ఉన్నాయి మళ్ళీ పైన ఇక్కడ మనకి బెడ్రూమ్లో అయితే కొంచెం ఒక తీగ అయితే కట్టుకున్నాం కదా, దాంట్లో అయితే ఆరేస్తున్నాను. ఇప్పుడు ఆరిన బట్టల వరకు మాత్రం ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా చిన్నోడు అయితే డ్రాయింగ్స్ వేసుకుంటున్నాడు. మార్నింగ్ అయితే డ్రాయింగ్కి అవి పెన్సిల్స్ కొనుక్కొచ్చుకున్నాడు కదా, అవి అయితే వాటితో వేస్తున్నాడు అనమాట. జస్ట్ ఏమో నాకు హెల్ప్ చేయి అంటే ఫోల్డింగ్ చేస్తున్నాడు కొన్ని కొన్ని. వాడు కూడా అంత యాక్టింగ్ ఎక్కువ చేయడు, ఒక్కటి రెండు చేస్తూ ఉంటాడు అంతే. ఏంటంటే నేను చేయమన్న బాధకి అనమాట అంతే. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే బట్టలు అయితే ఫోల్డింగ్ అయితే అయిపోతున్నాయి. ప్యాంట్లు ఏమో ఆరిపోయినాయి, వేరే చిన్నవేమో ఆరిపోలేదు. నేను అదే అంటున్నాను మా జషుతోని, ఏంటి జషు ఇంత గట్టిగా ఉండే ప్యాంట్లు ఆరిపోయినాయి అవేం ఆరలేదు అంటే, ఒకదానిపైన ఒకటి వేసిన మమ్మీ అందుకే ఆరలేనట్టుంది అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అలా ఎందుకు ఆరేసారంటే పైన ప్లేస్ లేకుండే ఒకటి తీగ ఉండి దానిపైన వేసాను అందుకే అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా లోపల ఆరేసినా కూడా మనకి ఆరిపోతాయండి. కానీ ఏంటంటే ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి పైనకి పంపించేసాను అనమాట.
ఈ ప్యాంట్కి అయితే మనకి బెల్ట్ పెట్టుకునే ఫిల్స్ ఉంటాయి కదండి ప్యాంట్కి, స్కూల్ డ్రెస్ అయితే అది ఊడిపోయింది వెనకాల చిన్నోడిది. అది కుడదామని చెప్పేసి దాన్ని పక్కన పెట్టాను ఫోల్డ్ చేయకుండా. వేరే పాత అంటే అంతకుముందు లాస్ట్ ఇయర్ది ప్యాంట్ ఉంది కదా స్కూల్ది యూనిఫాము, దాన్ని తీసి దీనికి పెడతాను. ఎందుకంటే కలర్ మ్యాచింగ్ కరెక్ట్గా ఉండాలి కదా, మళ్ళీ వేరే వేస్తే బాగుండదు అని చెప్పేసి ఇంకా వేయాలి. అది తీసి పక్కన పెట్టేశాను. ఇంకా మిగిలిన బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను. జష్ అయితే ఫోన్ చూసుకుంటూ మడత పెడుతున్నాడు. నేను అదే తిడుతున్నాను అనమాట, ఫోన్ పక్కన పెట్టి జష్ ఈ రోజు మార్నింగ్ నుండి చాలాసేపు చూసావు అని చెప్పేసి. సరే మమ్మీ సరే మమ్మీ అని అంటున్నాడు. వాళ్ళ డాడీ చెప్తాను అంటే ఫుల్గా భయపడతారనమాట. చెప్పక మమ్మీ ఫోన్ చేస్తాను అంటే చాలు, డాడీ ఫోన్ చేస్తున్నాను అంటే చాలు ఇంకా భయపడిపోతారనమాట. వద్దు మమ్మీ వద్దు మమ్మీ చేయకు చేయకు అని నేను వాళ్ళని అలా బెదిరిస్తారనమాట. లేదంటే ఎవరిదో ఒకరి భయం ఉండాలండి, లేకపోతే అలానే చేస్తారు కదా. ఇంకా మా వారైతే వచ్చేసారు. నేను సడన్ గా చూసేసరికి బట్టలు ఫోల్డ్ చేస్తున్నాను, సడన్ గా వచ్చేసారు. ఏంటి ఇంత తొందరగా వచ్చారు ఫోన్ చేయకుండా అంటే, ఏంటి రావద్దా అని అంటున్నారు అనమాట. వస్తే సంతోషమే కదా, తొందరగా వస్తే నాకు మా పిల్లలకి ఇంకా ఆ రోజు పండుగ అనమాట. వెళ్ళకుండా ఉన్నారంటే ఇంకా పండగ అనమాట. ఇంకా వచ్చేటప్పుడు మా వారైతే మటన్ తీసుకొచ్చారు హాఫ్ కేజీ. ఒక పూటే కదా అని చెప్పేసి హాఫ్ కేజీ తీసుకొచ్చారు. ఇంకా హాఫ్ కేజీలో కొన్ని పీసెస్ అయితే నేను పక్కన పెట్టాను, ఎందుకంటే మా వారికి ఫ్రై కావాలంట, ఇదేమో సూప్ లాగా కావాలంటున్నారు. మరి కేజీ తీసుకురావద్దా అంటే ఇక తీసుకురాలేదులే, నేను హాఫ్ కేజీ తెచ్చాను అని చెప్పేసి అన్నారు. ఇంకా మటన్ అయితే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా వారు వచ్చారు కదా, ఇంకా మాకు హ్యాపీనెస్ అనమాట. నిజంగా మా వారు అంటే నాకు ఏదో తెలియని ఫీలింగ్ అనమాట, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మార్నింగ్ నుండి కూడా నేను ఎదురు చూస్తూ ఉంటాను అనమాట, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అన్నట్టుగా. ఇప్పటికీ కూడా అంతే, మా మ్యారేజ్ అయ్యి 13 ఇయర్స్ పైన అయిపోయిందండి. అయినా కూడా అప్పుడు ఇప్పటికీ సేమ్ అనమాట. నేను పనంతా ఇంట్లో ఉన్నప్పుడైనా మా వారు వచ్చేసరికి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని ఆయన వచ్చే వరకు, అంటే ఆయన వచ్చే ముందు వరకు కూడా నేను హ్యాపీగా ఫ్రెష్ అప్ అయ్యి సైలెంట్గా కూర్చొని టీవీ చూస్తూ ఉంటాను. ఇంకా రాగానే మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ అదొకటి ఇదొకటి అలా ఉంటాం అనమాట. ఇంకా ఈ మధ్యలో షాప్ పెట్టాం కాబట్టి షాప్ పెట్టినా కూడా నేను మా వారిని ఆ షాప్ దగ్గరికి రమ్మంటాను అనమాట. అట్లా ఉంటది మాది, ఇప్పటికి కూడా అంతే, అలానే ఉంటాం మేమైతే. ఇంకా మా వారు కూడా ఎక్కడికి వెళ్ళరు అనమాట. వర్క్ అయిపోగానే మళ్ళీ డైరెక్ట్గా ఇంటికే వచ్చేస్తారు, ఎక్కడ ఆగరు. అలా ఫస్ట్ నుండి అలవాటు ఇంకా మాకైతే. అలా మేము ఎప్పుడు అంటే టైం స్పెండ్ చేయాలనో చూస్తాం మేమైతే. ఇంకా మా గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోయిందండి. ఇదిగోండి మేమైతే తినేస్తున్నాము. తిన్న తర్వాత నాకైతే ఏదో ఒకటి స్వీట్ తినాలనిపిస్తుంది. టైం వచ్చేసి 11 అవుతుంది అప్పటికి. ఆ టైంకి కూడా మళ్ళీ మా పిల్లల్ని బయటికి పంపించేసి, మా పిల్లలు కాదు మా ఆయన వెళ్ళారు. వెళ్ళి ఇదిగోండి ఏమంటారు పల్లి పట్టి అంటారు కదా, అది తీసుకొచ్చారనమాట. వేరే స్వీట్ తెమ్మంటే మా వారు అన్నారు బ్లడ్ తక్కువ ఉంది ఇది తీసుకొస్తారని చెప్పేసి ఇది తీసుకొచ్చారు. మొత్తానికైతే ఇప్పుడు తినేసి పడుకుంటామండి. టైం అయితే 11 అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే వ్లాగ్ అయితే ఇదే అనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. టైం 11 కాదు, 10:30 అవుతున్నట్టుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.